హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మేము విలేజ్కి వచ్చామండి. విలేజ్ మా బామ్మర్ది గారు వాళ్ళ తోట ఉంది, ఆ తోటలోకి వచ్చాము. అక్కడ కొన్ని చెట్లు ఉన్నాయండి. చెట్లు అన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి పనస చెట్టు అండి. ఇది ఒకసారి చూడండి, ఇలాగా పైకి దాకా చూడండి ఒకసారి. ఇవన్నీ పనసకాయలండి. ఇవి ఇదిగోండి, అలాగ పై దాకా ఉన్నాయి చూడండి. ఇవన్నీ పనసకాయలండి. ఇవి ఈ పనసకాయలు అంటే పెద్దవి కావండి, ఈ చిట్టు పనసకాయలని. ఇది ఒక రకం చెట్టు అండి. ఇది ఈ చిన్నగానే ఉంటాయండి ఈ పనసకాయలు వచ్చి. ఇవి అయితే పెద్దవి కావు. కొన్ని చెట్లు పెద్ద పెద్ద కాయలు కాస్తాయి, కానీ ఇది చిన్నగానే ఉంటుందండి. కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇందులో తనులు ఉంటాయి, కానీ చాలా రుచిగా ఉంటుంది ఇది కాయలు. ఇది ఒక రకమైన చెట్టు అండి. ఇది చిట్టు పనస చెట్టు అంటారు. ఇది చూడండి, మీరు ఒకసారి చూడండి, ఇక్కడ చాలా బాగుంటుంది కాయలు మాత్రం. ఇది సుమారు ఒక 10 సంవత్సరాలు అవుతుందండి చెట్టు వేసి, కానీ ప్రతి సంవత్సరం బాగా కాస్తుంటుంది, మంచి కాయలు కాస్తుంది. ప్రతి సంవత్సరం ఇలా గుత్తు గుత్తులుగా కాస్తుందండి. చూడండి, ఇగోండి గుత్తులు గుత్తుల కింద కాసిన. ఇగోండి కింద కూడా చూడండి, ఇలాగా కింద వరకు కూడా కాయలు ఉన్నాయండి. ఇగోండి కాయలు కింద వరకు కూడా కాయలు బాగా కాస్తుందండి ప్రతి సంవత్సరం. ఈ కాయ ముగ్గిందండి, చూద్దాం. ఇది బాగా ముగ్గినట్టుంది. ఒక రోజు 2 రోజులు అయితే ఇది కూడా ముగ్గిపోద్ది. చాలా రుచిగా ఉంటుందండి ఇది. ఏండి ఇంకా చెట్లు ఉన్నాయండి, మీకు మంచి మంచి చెట్లు అన్నీ చూపిస్తాం చూడండి. ఇదిగోండి, ఇది ఒక బిర్యానీ మసాలా చెట్టు అండి. ఆల్ స్పైసెస్ అంటండి ఇది. ఇది మనం బిర్యానీ చేసుకునేటప్పుడు వాటర్లో ఈ ఆకు వేసుకుంటే మంచి స్మెల్ బాగా వస్తుంది అంటండి. మంచి స్మెల్, రుచి కూడా ఉంటుంది అంటండి బిర్యానీ చేసుకునేటప్పుడు గట్రా వేసుకుంటేనే. ఇది బిర్యానీ చెట్టు మాట అండి. ఇది బిర్యానీ ఆకులాగే ఉంటుంది ఇది మీకు. ఇక చూడండి, బిర్యానీ ఆకులాగా ఉంటుంది, కానీ ఇది బిర్యానీ ఆకు కాదండి, ఇది వేరే ఉంది. బిర్యానీ ఆకు చెట్టు కూడా ఉందండి, చూపిస్తాను అది. ఇదైతే మనం మసాలాలో వాటర్లో వేసుకుని మరగబెట్టుకుని ఆ వాటర్తో బిర్యానీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, స్మెల్ బాగా వస్తుంది. చూద్దామండి, ఇంకా చెట్లు ఉన్నాయి, ఇంకా అవి కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇది దాల్చిన చెక్క ఉంటుంది కదండి, మన బిర్యానీలో దాల్చిన చెక్క వేసుకుంటాం కదా, మసాలాల్లోని బిర్యానీలోని దాల్చిన చెక్క ఉండదు, ఆ చెట్టు మాట అండి ఇది. ఇది సుమారు ఒక 3 సంవత్సరాలు అవుతుందండి వేసి. మినిమం ఇది పెరిగి మన చెక్క రావాలంటే ఒక 10 సంవత్సరాల పాటు మనకి ఈ మొక్క పెరిగితేనే కానీ దాల్చిన చెక్క రాదండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇక్కడ నుంచి చెక్క వస్తుందండి. చెట్టు లామవ్వాలి బాగానే. చెట్టు లామైన తర్వాత అప్పుడు దీంట్లోంచి చెక్క తీసుకుని మనం బిర్యానీలోని మసాలాలో వాడొచ్చండి. ఇది దాల్చిన చెక్క చెట్టు మాట అండి. ఇది సుమారు ఒక 10 సంవత్సరాలు అవుతుంది కానీ మనకు చెక్క రాదండి. చూడండి, ఇదిగోండి చూసారండి. ఇది బిర్యానీలు వేసుకునే మసాలాకి ఉపయోగిస్తారు ఇవి.
ఇవి చూడండి, ఇది నందివర్ధన చెట్టు అండి. ఇది పువ్వులు దేవుడి దగ్గర బాగా ఇష్టంగా పెడతారు. దేవుడి దగ్గర ఈ పువ్వులు దేవుళ్ళకి బాగా పెడతారండి. ఇవి పూజ చేసుకునేటప్పుడు పువ్వులు బాగా పెట్టుకుంటారు దేవుడి దగ్గర. ఇదిగోండి, ఇది దాల్చిన చెక్క చెట్టే. అది మీకు ముందు చూపించాను కదండి, అది చిన్నదే. ఇది కొద్దిగా ముందు వేసిన చెట్టు అండి. ఇది కొంచెం లామ్ అయ్యింది. ఇది దాల్చిన చెక్క చెట్టేనండి. ఇదిని చూడండి, ఇది
అవునండి, ఈ దాల్చిన చెక్క.
చూపించాం కదా, అది చిట్టుపన చెట్టు అండి. అది ఇది మాత్రం పెద్ద కాయలే ఉంటాయండి. ఈ కాకపోతే చిన్న కాయలు, ఇవి పిందులు ఇప్పుడు వచ్చినాయి చూడండి. అలా పైకి చూడండి, అదిగోండి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి చూడండి. ఒకసారి జూమ్ చేసుకోండి, అదిగోండి ఈ పెద్ద కాయలు మాట అండి. అదొక రకం చెట్టు, ఇది ఒక రకం చెట్టు, రెండు రకాల చెట్లు ఉన్నాయన్నమాట అండి పనసకాయల్లో. అదేమో చిన్నవి, ఈ కాయలు పెద్దవి. ఇవ్వండి మామిడి చెట్లు కూడా ఉన్నాయి. అది మామిడి చెట్లు కూడా ఉన్నాయండి, కాకపోతే ఇంకా కాయలు కాయలేదు. ఇవి చూడండి మామిడి చెట్లు అన్నీ
అది నారదమ్మ.
కాయలు కనిపిస్తున్నాయి చూడండి. ఇది నార దబ్బకాయలు అండి. ఇవి దబ్బకాయలు వేరు, నార దబ్బకాయలు వేరండి. ఇవి పచ్చడి పట్టుకునే కాయలు. ఇవి దబ్బకాయలు ఇది ఒక రకమైన మాట అండి. ఇది ఈ పచ్చళ్ళ గట్ట చాలా రుచిగా ఉంటుందండి, చాలా మంచిది. సి విటమిన్ కూడా బాగా ఉంటుంది ఇందులో. ఇది నార దబ్బకాయలు అంటారు. చూడండి చెట్టు చూడండి, ఇవి కూడా దేవుడి దగ్గర పెడతారండి పువ్వులు. ఇవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి పువ్వులు ఇవి. చూడండి, ఇది నిమ్మ చెట్టు అండి. ఇది చూడండి, కాయలు ఇంకా పండలేదు కానీ చాలా కాయలు కాసిందండి చెట్టు. ఇవ్వండి నిమ్మ చెట్టు, ఇప్పుడిప్పుడే కాయలు ఉన్నాయండి, మొత్తం చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి గుత్తులు గుత్తుల కింద కాసిన చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ గుత్తులు చూసారా? ఇదిగోండి ఇవన్నీ గుత్తులండి, గుత్తుల కింద కాసిందండి నిమ్మ చెట్టు. ఇంకా పండి టైం ఉందండి, ఇంకా ఇంకొక 10-20 రోజులు పోతే కాయలన్నీ పండుతాయి. చూద్దరుగానండి. చూడండి చాలా బాగుందండి నిమ్మ చెట్టు. ఇదిగోండి చూడండి, ఇది బిర్యానీ ఆకు అండి. మన బిర్యానీలో వేసుకుంటే ఆకు చూడండి. ఇది మనకి పచ్చిగా ఉంది కాబట్టి ఇలాగుంది. దీన్ని ఎండబెడితే మన బిర్యానీ ఆకు తయారవుతుందండి. మనం బిర్యానీలో వేసుకుంటాం కదా, మసాలాల్లోని బిర్యానీలోని వేసుకునే ఆకు అండి ఇది. ఇది ఎండబెట్టిన తర్వాత మనకు ఆకు కింద తయారవుతుంది. చూడండి ఈ చెట్టు, ఇది బిర్యానీ ఆకు అండి అన్నమాట. బంగిలిపల్లి లాగే ఉంటుంది కాయ వచ్చి, కానీ ఇది బంగిలిపల్లి కాయ కాదండి, ఇది పందరకల్తీ అంటారు. ఇది ఈ పచ్చికొన్నది బాగా పుల్లగా ఉంటుంది, కానీ ఇది కానీ పండు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది పందరకల్తీ అంటారు, చాలా రుచిగా ఉంటుందండి. కాయలు తక్కువ కాస్తుందండి, చెట్టు చిన్నగా ఉంది కదా, ఈ సంవత్సరం కాయలేదు. ప్రతి సంవత్సరం ఎక్కువ కాయలు కాసేది. ఇదిగో చూడండి, ఈ కాయ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి పండితే మాత్రం. ఓకే.